ముఖ్యమైన కారణం ఏమిటంటే మీరు వాళ్ళు పిలిచే ఫుట్ఫాల్ మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు కదా. ఒక సాధారణ ఆఫ్లైన్ వ్యాపారం చాలా ఎక్కువగా ఫుట్ఫాల్ మీద ఆధారపడుతుంది, అంటే వారి వ్యాపారం ముందు నడుచుకుంటూ వెళ్లే ప్రజల మీద ఆధారపడుతుంది. అది మీ ఆన్లైన్ వ్యాపారంలో మీ ఉత్పత్తులు మరియు సేవలపై ప్రజలు చూపించే దృష్టికి సమానం. కానీ ఎలా పనిచేస్తాయో మెకానిక్స్, వ్యాపారాలు పనిచేసే విధానం చాలా సమానంగా ఉంటుంది. కానీ మీరు విజయవంతం కావాలంటే వేరు వేరు మార్గాల్లో విభిన్నతను అన్వేషించాలి. అందువల్ల ఏదైనా ఆన్లైన్ వ్యాపారంలో విజయవంతం కావడానికి ఖచ్చితంగా అవసరమైన కొన్ని అంశాలను ఇప్పుడు చూద్దాం. విజయవంతం కావాలంటే మీరు ఈ అంశాల బలమైన కలయికను కలిగి ఉండాలి. ఒకటి మాత్రమే కాదు, వీటి కలయికే ముఖ్యం. వాటిలో ఒకటి స్పష్టంగా నిర్వచించబడిన వ్యాపార ప్రణాళిక. ఇప్పుడు మనం ఈ తదుపరి దశలో చేయబోయే విషయానికి సంబంధించి తప్పనిసరిగా ఒక స్పష్టమైన నిర్దిష్ట వ్యాపార ప్రణాళిక అవసరం లేదు. ఎందుకు? ఎందుకంటే మనం ఉపమానంగా చెప్పాలంటే మన సీఈ చేస్తున్న పనిని మనం పిగ్గీ బ్యాక్ చేస్తున్నాం. మనం ప్రవేశించబోయే వ్యాపారంతో మన సీఈఓ ఏమి చేస్తున్నారు? అతనికి ఒక వ్యాపార ప్రణాళిక ఉంది. మనం భాగస్వామ్యం చేయబోయే విజయానికి ఇది అవసరం. మనం వెళ్ళబోయే వ్యాపారంలో మన భాగానికి సంబంధించిన ప్రణాళికను తయారు చేసుకోవడం ద్వారా మన పని మనమే చేయవచ్చు. అలాగే మనకు ప్రభావవంతమైన మార్కెట్ వ్యూహాలు కూడా అవసరం. ఇది కార్పొరేట్ వైపు వర్తించడమే కాకుండా మనకు అవసరం. ప్రస్తుతం ఉన్న వివిధ మార్కెట్ వ్యూహాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. నిజానికి నేను ఆ మార్కెటింగ్ వ్యూహాన్ని తీసుకుని దాన్ని విస్తరించాను, ఎందుకంటే అది ఏదో ఒక రూపంలో విధానంలో మన ముందుకు తీసుకెళ్లే మార్గం అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. భాగంగా ఉంటుందో లేదా మనం చూసేది లేదా మనం చేయాల్సినదిగా మారుతుందో ఇంకా మనకు తెలియదు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, మంచి మార్కెటింగ్ వ్యూహం ఉండటం ఆన్లైన్లో విజయవంతం కావడానికి కీలకం. మీ విజయానికి ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన, అమలు చేయాల్సిన ముఖ్యమైన భాగాల్లో ఒకటి.
అలాగే వినియోగదారులకు అనుకూలమైన వెబ్సైట్ కూడా చాలా ముఖ్యమైనది. మీకు గుర్తుంటే నేను ఇటీవల ఎస్ఈఓ గురించి మాట్లాడుతున్నాను. Search engine optimization. Search ఇంజిన్లో విజయవంతమైన ఎస్ఈఓ కోసం ముఖ్యమైన అంశాల్లో ఒకటి మీ వెబ్సైట్లో వినియోగదారులకు కలిగే అనుభవమే. వారు మీ వెబ్సైట్లో ఎక్కువ సమయం గడిపితే అది చాలా పెద్ద మార్పును తీసుకువస్తుంది, ఎందుకంటే ఆ డేటా ద్వారా అనలిటిక్స్ మీ ర్యాంక్ను పెంచుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానంగా ఉంటాయి. నేను మీ ముందుకు తీసుకొస్తున్న ఈ అన్ని విషయాలు ఇవన్నీ మీ వ్యాపార విజయానికి తమదైన పాత్రను పోషిస్తాయి. మరియు చివరిది చాలా కీలకమైనది, ఖచ్చితంగా కస్టమర్ సంతృప్తిపై దృష్టి పెట్టడం. మీ కస్టమర్లు ఎంత ఎక్కువ సంతృప్తిగా ఉంటే, నేను నిజంగా నమ్ముతున్నాను, వారు అంత ఎక్కువ ఆనందంగా ఉంటారు, మీపై అంత ఎక్కువ నమ్మకంతో ఉంటారు. మీ ఉత్పత్తులు మరియు సేవలతో వారిని అనుసంధానించడం ద్వారా మీరు కస్టమర్లకు అమ్మకాలు చేయగల సామర్థ్యాన్ని పెంచుతుంది. వారు సంతోషంగా ఉంటే, మీరు చేస్తున్నది, మీరు అమ్ముతున్నది వారికి నచ్చితే. ఇది కార్పొరేట్ వైపు కూడా వర్తిస్తుంది, ఎందుకంటే వారు తయారు చేసే ఉత్పత్తులు మరియు సేవలను మనం తిరిగి అమ్మబోతున్నాం. అవి ఒక ప్రమాణానికి ఉంటే, కస్టమర్ చాలా సంతోషంగా ఉంటే ఏమవుతుందో తెలుసా? వారు సంతృప్తి చెందే విషయాన్ని మీరు వారికి పరిచయం చేయడం మీ ఉద్యోగంలో భాగం. అందువల్ల వీటిని మరింతగా విడమరిచి చూద్దాం. మరి మీరు సాధించాలనుకుంటున్న వ్యాపార ప్రణాళిక మరియు వ్యూహాత్మక భాగాన్ని పరిశీలిద్దాం. మార్కెట్ రీసెర్చ్ అనేది మీ లక్ష్య ప్రేక్షకులను, వారి అవసరాలను మరియు పోటీ వాతావరణాన్ని అర్థం చేసుకోవడంలో చాలా ముఖ్యమైనది. మీ ఉత్పత్తులు మరియు సేవలను ఇతరులతో పోల్చితే ఎక్కడ ఉంచాలో నిర్ణయించడంలో ఇది అవసరం. ఇది నిజంగా అత్యంత అవసరం. నాకు నమ్మకం ఉంది, అలాగే మన సీఈఓ కూడా తన పోటీదారులు ఎవరో, అలాగే ఆ మార్కెట్లో తాను ఎక్కడ నిలబడతాడో, తన వ్యూహంలో ఎలా సరిపోతాడో బాగా తెలుసు. మన సీఈఓ ఇప్పటికే చెప్పినట్లుగా మనం తీసుకురాబోతున్నది చాలా విప్లవాత్మకంగా ఉంటుంది.
ఇది చాలా మందిలోని విషయాలు ఎలా పనిచేస్తాయన్న దానిపై వారి అభిప్రాయాలను పూర్తిగా మార్చేస్తుంది. అంతా ఎందుకంటే అతను ఇప్పటికే మనం మార్కెట్లో ఎక్కడ ఉన్నామో పరిశీలించాడు. అది నిజంగా ఆయనకు దాదాపు అత్యంత ముఖ్యమైన భాగం. ఎందుకంటే మనం కలిగి ఉండబోయే కొన్ని ఉత్పత్తులు, సేవలు, అలాగే ఆయన తీసుకురాబోతున్నవి ఇతర పోటీదారులకు గట్టి పోటీ ఇస్తాయి. అందుకే మనం లక్ష్య ప్రేక్షకులను, జరుగుతున్న పరిశోధనను, అలాగే వారి అవసరాలు ఏమిటో మనం అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీకు చాలా కాలం క్రితం ఆయన ఏమన్నారో గుర్తుందా? ఆయన అన్నాడు, దానికి అవసరం ఉంటే మనం దాన్ని అభివృద్ధి చేస్తాం. అంటే మీ లక్ష్య ప్రేక్షకులను తెలుసుకోవడం, దానికి అవసరం లేకపోతే వారు దాన్ని అభివృద్ధి చేయడానికి, దాన్ని ప్రజలకు లక్ష్యంగా చేయడానికి తమ సమయాన్ని ఖర్చు చేయరు, నిజంగా అవసరం లేకపోతే. అందుకే ఆ ప్రారంభ పరిశోధన చాలా ముఖ్యం, ఎందుకంటే మీరు ఒక కొత్త వాతావరణంలోకి వెళ్తున్నారు. పోటీదారులతో పాటు మీరు వెళ్ళే విధానం చాలా కీలకం. లేదు, వ్యాపార ప్రణాళికలు. ఒక నిమిషం ఆగండి అందరూ. ఓహ్, ఒక నిమిషం, నేను బ్యాక్గ్రౌండ్ పెట్టుకుంటాను. సరే, ఇదిగో మీకు కావాల్సింది. మరొకటి, మీ వద్ద స్పష్టమైన వ్యాపార ప్రణాళిక ఉండాలి. మీ లక్ష్యాలు, వ్యూహాలు మరియు ఆర్థిక అంచనాలను వివరంగా చూపించే స్పష్టమైన రోడ్ మ్యాప్ చాలా ముఖ్యం. మనకి ఆ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకోవడం ముఖ్యం అని నేను అనుకుంటున్నాను. సరేనా? నిజంగా మనం చూడాల్సింది ఇదే అని నేను భావిస్తున్నాను. అంటే నేను ఇప్పుడే చెప్పిన దాన్ని మన లక్ష్యాలు ఏమిటి, మనం ఆన్లైన్ వ్యాపారంతో సాధించాలనుకుంటున్న లక్ష్యాలు ఏమిటి అనే ప్రశ్నల్లోకి మార్చాలి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఒక నిమిషం ఆగండి. నేను ఇలా చెప్పడానికి కారణం, జీన్ నాకు మెసేజ్ చేస్తున్నాడు. అవును, సరే జీన్, అది నాకు వచ్చింది. అదే సమయంలో దాన్ని కూడా నేను చూసుకుంటాను. ఒకేసారి అనేక పనులు చేయడం. మనకి ఇక్కడ చాలా నెగటివ్ వ్యక్తులు ఉండకూడదని మనం స్పష్టంగా కోరుకుంటున్నాం.
ఇదిగో మీరు ఇక్కడ ఉన్నారు. సరే, తర్వాత కలుద్దాం. అది అయిపోయింది. దానికి ధన్యవాదాలు జీన్. మనకి స్పష్టమైన వ్యాపార ప్రణాళిక, రోడ్ మ్యాప్ అవసరం, ఎందుకంటే అది మీ లక్ష్యాలు, వ్యూహాలు, ఆర్థిక అంచనాల కోసం చాలా అవసరం. ప్రతి ఒక్కరికి ఆర్థికంగా చేరుకోవాలనుకునే స్థానం వేరు వేరు ఉంటుంది. ఉదాహరణకి మీరు వ్యాపారం నుంచి వారానికి వంద డాలర్లు సంపాదించాలనుకోవచ్చు, లేదా మీరు వ్యాపారం నుంచి వారానికి వెయ్యి డాలర్లు సంపాదించాలనుకోవచ్చు, లేదా మీరు వ్యాపారం నుంచి వారానికి లక్ష డాలర్లు సంపాదించాలనుకోవచ్చు. మీ వ్యూహం ఎక్కడికి తీసుకెళ్తుందో అదే మీద మీరు దృష్టి పెట్టాలి. ఇతర ప్రతి ఒక్కరూ వేరేలా ఉంటారు. ప్రతి ఒక్కరికి వారు సాధించాలనుకునే లక్ష్యాలు వేరు వేరు ఉంటాయి. మీకు ఒక విషయం తెలుసా? అది పూర్తిగా సరిగ్గా ఉంది. ఒకే విధానం అందరికీ సరిపోదు. ఇది మనం తదుపరి దశలోకి తీసుకెళ్లబోయే వ్యాపారంలో మరో అందమైన విషయం, ఎందుకంటే మీరు సాధించాలనుకునే దాన్ని పరిమితులు లేకుండా సాధించగల సామర్థ్యం అక్కడ ఉంటుంది. ఇది మన కొత్త వ్యాపారంలో మరో అంశం, మరో కోణం. ఇది మనలను ఇతరుల నుండి, ఇతర పోటీదారుల నుండి ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఎందుకు? అక్కడ ఉండబోయే ఆ పరిమితులు లేని సామర్థ్యం వల్ల. నిచ్ ఎంపిక కూడా మీ వ్యూహం మరియు వ్యాపార ప్రణాళికలో భాగమే. ఎందుకు? ఎందుకంటే మీరు ఒక నిర్దిష్ట నైపుణ్య ప్రాంతాన్ని లేదా ఉత్పత్తి రకాన్ని ఎంచుకుని దానిపై దృష్టి పెట్టగలిగితే, అలాగే ఆ లక్ష్య ప్రేక్షకులకు ప్రత్యేకంగా దాన్ని లక్ష్యంగా చేసుకుంటే, ఆ ఉత్పత్తి అమ్మకంలో మీరు విజయవంతం అయ్యే అవకాశాలు మరింత ఎక్కువగా ఉంటాయి. సాధారణ భాషలో చెప్పాలంటే ఏమిటంటే, సరే, మీ వద్ద ఉంటే మనం మళ్ళీ ఒకనెక్ట్ గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటో చూద్దాం. సరే, అది ఒక నిర్దిష్ట అవసరానికి, ఒక నిర్దిష్ట ప్రేక్షకులకు లక్ష్యంగా ఉంచిన ప్రత్యేక ఉత్పత్తి. సరే, మన దగ్గర ప్రజల అవసరాలకు చాలా ప్రత్యేకంగా ఉండే అనేక రకాల ఉత్పత్తులు ఉండబోతున్నాయి. మీరు ఆ ప్రత్యేక అవసరాలు ఉన్నవారిని లక్ష్యంగా చేసుకుని వారికి మీరు అందించాలనుకుంటున్న దాన్ని అందిస్తే, మీరు అమ్మకం జరిపే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
విస్తృతమైన ఉత్పత్తుల జాబితా ఉండడానికంటే, సరే, చాలా మందిని ఒకేసారి లక్ష్యంగా చేసుకోవడం కన్నా మీరు ఆ ఉత్పత్తితో చేయాలనుకుంటున్నది ఏమిటో స్పష్టంగా ఉండటం మీకు మంచిది. సరే. అదే విధంగా వెబ్సైట్లోని పదబంధాలు, కీలక పదాలు, వ్యూహాలు ఇవి అన్నీ కూడా మీరు అమ్మాలని ప్రయత్నిస్తున్న ఆ ఒక్క ఉత్పత్తిని లక్ష్యంగా చేసుకుని ప్రతిదీ రూపొందించబడుతుంది. ఇది మంచిదే, ఎందుకంటే ప్రజలు మీరు అందిస్తున్న ఆ ప్రత్యేకమైన ఉత్పత్తిని కొనుగోలు చేయడానికి చురుకుగా వెతుకుతారు. మీరు మన దగ్గర చాలా వస్తువులున్నాయి, మీలో చాలా మందికి నచ్చుతాయి, రండి చూసేయండి అని చెప్పితే అది స్పష్టంగా ఉండదు కదా. అది మొత్తం మీద అది మీకు అమ్మకాన్ని చేయడంలో సహాయపడదు. మళ్ళీ ఇవన్నీ మీరు ఆలోచించవచ్చు. మీ స్వంత వెబ్సైట్లలో మీరు సాధించాలనుకుంటున్న విషయాల పదబంధాల్లో ఇవి మీరు అభివృద్ధి చేసుకోవడంలో నిజంగా సహాయపడతాయి. మీరు ఎంత స్పష్టంగా ఉంటే, మీరు సాధించాలనుకుంటున్న దానిలో ఎంత ప్రత్యేకంగా ఉంటే, మీరు ఉత్పత్తులు లేదా సేవల అమ్మకాల్లో అంత మంచిగా ఫలితాలు పొందగలుగుతారు. ఇది నేను ఊహించేది కాదు. ఇది ఇప్పటికే నిరూపించబడింది. మీరు రూపొందించిన ప్రణాళిక మరియు వ్యూహం అనేవి మీ లక్ష్యాలను సాధించడంలో కీలకమైన పాత్ర పోషిస్తాయి. ప్రతి విజయవంతమైన ప్రాజెక్టుకు ముందుగా రూపొందించిన ప్రణాళిక మరియు దాన్ని అమలు చేసే వ్యూహం అవసరం. మీరు రూపొందించిన ప్రణాళికలో ఉన్న ముఖ్యమైన అంశాలు ఏమిటి? ఇతరుల ప్రణాళికలతో పోలిస్తే మీ ప్రణాళికలో లేదా వ్యూహంలో నిజంగా ప్రత్యేకత ఏమిటి? దయచేసి మీ ప్రణాళికను మరింత వివరంగా వివరించండి మరియు అందులోని ప్రత్యేకతలను వివరించండి. మీరు లక్ష్యంగా పెట్టుకున్న వారు కొనాలనుకునే వారికి సంబంధించిన వివరాల్లో మీరు దృష్టి పెట్టాల్సినవి ఇవే. అది మనకు ఎందుకు మంచిది? ఇది మంచిదే, ఎందుకంటే మనం Ash Mufareh నుండి చూసిన ఉత్పత్తుల అనుభవం ద్వారా అవి ప్రత్యేకమైనవని, మార్కెట్లో ఉన్న వాటితో పోలిస్తే చాలా భిన్నంగా ఉన్నాయని మనకు ఇప్పటికే తెలుసు. నేను గట్టిగా నమ్ముతున్నాను, మనం వచ్చే దశలో చూడబోయే వాటిలో కూడా ఆ ప్రత్యేకత కొనసాగుతూనే ఉంటుంది.